హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
Milk mysore pak తయారీ ఎలాగో చూసేద్దామండి. ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. సేమ్ మనం బయట తీసుకునే టేస్టే ఉంటుందండి. ఈ దివాళీకి మీరు తప్పకుండా ట్రై చేయండి. milk mysore pak కోసం ఇక్కడ 1 కప్ వరకు మిల్క్ పౌడర్ని తీసుకోవాలి. దానిలోకి 2 స్పూన్స్ వరకు మైదా పిండిని వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ కప్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే మిల్క్ పౌడర్ తీసుకున్నామో ఆ కప్తోనే తీసుకోవాలండి నెయ్యి కూడా. మిల్క్ పౌడర్ నెయ్యి బాగా కలిసేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఉండలనేది లేకుండా బాగా కలుపుకోవాలండి. పాకం కోసం ప్యాన్ పెట్టి దానిలోకి 3 కప్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకుని దానిలోకి 1 కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని పాకం పట్టించుకోవాలండి. షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు స్టవ్ అనేది మీడియంలో ఉండాలి. షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని పాకం పట్టించుకోవాలి. దీనికి మరి ముద్రపాకం అవసరం లేదండి. చూసారు కదా, వేలతో చెక్ చేస్తున్నప్పుడు మనకి ఇలా స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుంది. తర్వాత దీనిలోకి కలిపి పెట్టుకున్న మిల్క్ పౌడర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. వేసిన తర్వాత చాలాసేపు వరకు కలపాలండి, ఒక 5 మినిట్స్ వరకు అయినా. అలా అయితే మనకి ఉండలు అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. మిల్క్ పౌడర్ వేసేటప్పుడు మాత్రం స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలండి. మీడియంలో పెట్టినా హైలో పెట్టినా మిల్క్ పౌడర్ అనేది త్వరగా మాడిపోతుంది. మిల్క్ పౌడరు ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు దానిలోకి 2 కప్పుల వరకు నెయ్యిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఏ కప్తో అయితే మిల్క్ పౌడర్ తీసుకున్నామో ఆ కప్తోనే నెయ్యిని కూడా తీసుకోవాలి. ఒకేసారి నెయ్యి మొత్తం వేయకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగ మనకి ఒక 15 మినిట్స్ అన్న పడుతుందండి ఇది బాగా దగ్గర పడేసరికి. నెయ్యి యాడ్ చేసేటప్పుడు మాత్రం స్టవ్ అనేది కొంచెం మీడియం టు లోకి చేంజ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి మొత్తం యాడ్ చేసిన తర్వాత కూడా బాగా కలుపుకోవాలండి. స్టవ్ కొంచెం మీడియంలో పెట్టుకుని దగ్గరుండి కొంచెం బాగా దగ్గర పడిన తర్వాత చేయి తడి చేసుకుని మనం ఇలాగా చేత్తో చెక్ చేసుకున్నట్లయితే ఉండ ఫామ్ అయితే మనకి ఇది రెడీ అయిపోయినట్టండి. స్టవ్ ఆఫ్ చేసుకుని నెయ్యి అప్లై చేసిన ఒక ప్లేట్లోకి ఈ కన్సిస్టెన్సీని జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక 3 to 5 hours పాటు పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా చల్లారిపోయిన తర్వాత మనకి కావాల్సిన సైజులో ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది milk mysore pak. టేస్ట్ అయితే సేమ్ బయట తీసుకునే స్వీట్ లాగే ఉంటుందండి. మీరు తప్పకుండా ఈ దీపావళికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.
ఇలా అటుకులన్నీ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.